హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేపటి నుండి ట్రైన్ టికెట్స్ బుకింగ్స్లో కొత్త రూల్స్ ఇక నుండి ఇలాగే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రయాణికులకు మెరుగైన సేవలను అందించేందుకు భారతీయ రైల్వే ఎప్పటికప్పుడు సరికొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగానే మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇక కన్ఫర్మ్ టికెట్లు ఉన్న ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కఠినమైన నియమాలు అమలు చేయాలని భావిస్తుంది. ఇకపై వెయిటింగ్ లిస్ట్ టికెట్లు కలిగి ఉన్న ప్రయాణికులు స్లీపర్తో పాటు ఏసీ కోచ్లలో ప్రయాణించడానికి అనుమతించబడదని వెల్లడించింది. వెయిటింగ్ టికెట్లు ఉన్న వాళ్ళు కేవలం జనరల్ క్లాసులో మాత్రమే ప్రయాణించాల్సి ఉంటుందని వెల్లడించింది. ముఖ్యంగా ఐఆర్సిటీసీ ద్వారా బుక్ చేసుకున్న ఆన్లైన్ టికెట్ వెయిటింగ్ లిస్టులో ఉంటే రైలు బయలుదేరే సమయానికి అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుందని తెలిపింది. అయితే కౌంటర్లలో వెయిటింగ్ లిస్ట్ టికెట్లను తీసుకున్న ప్రయాణికులు ఇప్పటికీ చాలామంది స్లీపర్ ఏసీ కోచ్లలో ప్రయాణిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొత్త రూల్ను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలిపింది. ఇక ఇండియన్ రైల్వే కొత్త రూల్ ఏం చెప్తుందంటే, మే 1 నుంచి వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్న ప్రయాణికులు స్లీపర్ ఏసీ కోచ్లలో ప్రయాణించేందుకు అనుమతించరు. వెయిటింగ్ టికెట్ ఉన్న ప్రయాణికుడు ఆయా కోచ్లలో ఇతరుల సీట్లలో కూర్చొని ఉంటే జరిమానా విధిస్తారు, లేదంటే జనరల్ కంపార్ట్మెంట్కు తరలిస్తారు. కొన్ని సందర్భాలలో టీటీఈ జరిమానా విధించడంతో పాటు జనరల్ బోగీకి పంపించే అవకాశం కూడా ఉంటుంది. ఇక కన్ఫర్మ్ టికెట్లు ఉన్న ప్రయాణికులకు మెరుగైన ప్రయాణ అనుభవాన్ని కలిగించేందుకు ఈ రూల్ను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఇక ఈ నియమం కారణంగా వెయిటింగ్ లిస్టు టికెట్ హోల్డర్ల నుంచి ఎదురయ్యే సమస్యలు ఇకపై ఉండవన్నారు. ఎలాంటి అసౌకర్యం లేకుండా కన్ఫర్మ్ టికెట్లు ఉన్న వాళ్ళు ప్రయాణించే అవకాశం ఉంటుందన్నారు. ఇక వెయిటింగ్ టికెట్ ఉన్న ప్రయాణికులతో ఇబ్బందులు. ఆయా సందర్భాలలో వెయిటింగ్ టికెట్లు ఉన్న ప్రయాణికులు స్లీపర్ ఏసీ కోచ్లలోకి ప్రవేశించి కన్ఫర్మ్ టికెట్లు ఉన్న ప్రయాణికుల సీట్లలో బలవంతంగా కూర్చునే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల అందరికీ ఇబ్బంది కలుగుతుంది. అంతేకాదు, కోచ్లలో వెయిటింగ్ టికెట్ ప్రయాణికుల సంఖ్య పెరిగినప్పుడు దారులు బ్లాక్ అవుతాయి. దీనివల్ల ప్రయాణికుల రాకపోకలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. సో ఇకపై అలాంటి ఇబ్బందులు లేకుండా రైల్వే ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ మీరు కూడా వెయిటింగ్ టికెట్తో రైలు ప్రయాణం చేస్తుంటే ఇబ్బందులు పడకుండా నేరుగా జనరల్ బోగీలోకి వెళ్ళటం ఉత్తమం. అలా కాకుండా స్లీపర్ ఏసీ బోగీలోకి ఎక్కితే అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. జరిమానాతో సహా చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ప్రయాణ సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకూడదంటే ముందుగానే టికెట్లు బుక్ చేసుకోవాలి.